L C N news కు స్వాగతం. మెరుగైన సమాచారంతో మళ్ళీ మీ ముందుకు. నా పేరు మానస.
ఆత్మకూరు పట్టణ ప్రజలకు శుద్ధి చేసిన త్రాగునీటిని అందిస్తున్న వాటర్ ప్లాంట్ ను మంగళవారం ఆత్మకూరు నూతన municipal commissioner Sheikh Fazlullah, vice chairman Sardar, కార్యాలయ assistant engineer Prasad, R I Kasi municipal సిబ్బందితో కలిసి పరిశీలించారు. విధులలో చేరిన రోజు త్రాగునీటి ప్లాంటును పరిశీలించే సమయంలో ఈ ప్రాంతమంతా అపరిశుభ్రంగా ఉండడంతో వెంటనే యుద్ధ ప్రాతిపదికంగా శుభ్రం చేయమని సిబ్బందికి ఆదేశించి నేడు ఇక్కడ పరిస్థితులు పరిశీలనకు ఇక్కడ వచ్చినట్లు కమిషనర్ తెలిపారు. క్రమం తప్పకుండా నీటి పంపిణీ వ్యవస్థ సక్రమంగా ఉండే విధంగానూ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలని, వేసవి కాలంలో నీటి సరఫరాకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ముందస్తు జాగ్రత్తలను పాటించాలని తెలిపారు.
ఎందుకంటే మంచినీటి మంచినీటి అంటే చాలా అవసరం ప్రజలకి. మనకి ఆత్మకూరు మున్సిపాలిటీ పరిధిలో ఇది వాటర్ ప్లాంట్ కాబట్టి ఇక్కడికి వచ్చి మన కమిషనర్ గారు ఈ పరిశీలించి వీళ్ళకి చాలా జాగ్రత్తలు చెప్పి మనకి జాగ్రత్తగా చేసుకోవాలని చెప్పి పరిశీలిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ.
పట్టణ ప్రజలకు ఒక మంచి నీరుని ఇవ్వటం జరుగుతుంది కాబట్టి, మన నీరు ప్రజలందరూ తాగుతున్నారు కాబట్టి ఈ నీరు ఇచ్చేటప్పుడు ఇక్కడ మనం చేయవలసినటువంటి అన్ని పరి అన్ని కూడా శుభ్రంగా ఉండాలనే ఆలోచనతో తెలియపరిచి ఉన్నాము. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది మనం ఏదైతే సూచనలు సలహాలు ఇచ్చామో అదేవిధంగా తూచా తప్పక పాటించారు. చాలా చక్కగా ఉంది. ఈరోజు మేము మా వైస్ చైర్మన్ గారు, అదేవిధంగా మా మున్సిపల్ ఏఈ, అదేవిధంగా మా రెవెన్యూ ఇన్స్పెక్టర్, ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది అందరం కూడా విజిట్ చేశాము. చాలా చక్కగా ఉంది. మరి ఈ విధంగా ఎప్పుడు కూడా ఉంచాలని, అశుభ్రంగా ఉండకుండా శుభ్రంగా ఉంచాలని వాళ్ళందరూ కూడా సూచనలు ఇవ్వడం జరిగింది. వాళ్ళు దాన్ని తూచా తప్పక పాటించి మరి చాలా చక్కగా నీట్ గా పెట్టడం జరిగింది. మరి ప్రజలకి రాబోయే రోజుల్లో వేసవి కాలం కాబట్టి ఎక్కడ కూడా నీటి ఇబ్బంది లేకుండా చూడాలని చెప్పి మా అసిస్టెంట్ ఇంజనీర్ గారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి సిబ్బందికి అందరూ కూడా తెలియపరచడం జరిగింది. Thank you sir.